పోరాటాల పురిటిగడ్డ, ఉద్యమాల గుమ్మం, అనేక పోరాటాలకి ఆనాడు నైజామును గద్దె దింపే పోరాటం నుంచి నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాల్లో కూడా అగ్రభాగాన నిలిచి విప్లవ వారసత్వాన్ని కలిగినటువంటి ఈ ఖమ్మం నగరం ఈ యొక్క వేదికగా తయారవటం అనేటటువంటిది మనం అందరికీ గర్వకారణం. అందరూ కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆహ్వానించారు. మేధావులు అందరూ కూడా దీన్ని హర్షించారు. మీడియా ప్రతినిధులందరికీ ప్రత్యేకంగా అభినందనలు. అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరోసారి విప్లవ జయజయలు పలుకుతా ఉన్నాం. ఈనాడు దేశంలో మొత్తం కూడా ఫాసిస్టు ప్రమాదం అలుముకుంటా ఉన్నటువంటి పరిస్థితులలో 10 సంవత్సరాలుగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఫాసిస్టు పాలక వర్గాలు కనీస ప్రజాస్వామిక హక్కులు కూడా లేకోకుండా దేశాన్ని మొత్తం కూడా కార్పొరేటీకరణ చేస్తూ దేశ వనరులన్నింటి కూడా కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేసిన పరిస్థితిలో విప్లవ ప్రజానీకం అంతా ఐక్యంగా ఈ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సమాయత్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. విప్లవ ప్రత్యామ్నాయమే సరైన మార్గం అని చెప్పేసి అని చాటి చెబుతూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా, ఈ మహాసభకి అధ్యక్షులుగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కెచ్చెల రంగయ్య గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే comrade Pratap Singh Thakur, revolutionary initiative general secretary గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. Please come on the dais. Comrade Subhash Dev, PCC CPIML general secretary వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Comrade Subhash Dev, please come on the dais. Comrade Koti Rangarao గారు, సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. Comrade Sanjay Singhvi, రెవల్యూషనరీ ఇనిషియేటివ్ నాయకులు వారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే దినేష్ కుహాయ్ పిసిసి సిపిఎంఎల్ నాయకులు, కామ్రేడ్ కేజీ రామచందర్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ కె రమ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ are Chandrasekhar Prajapantha రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ గుమ్మన్ నర్సయ్య గారు ఎక్స్ ఎమ్మెల్యే ప్రజాపంథా రాష్ట్ర నాయకులు, కామ్రేడ్ పూజారి రెవల్యూషనరీ ఇనిషియేటివ్ కర్ణాటక రాష్ట్ర కార్యదర్శి, comrade Jeevan Kumar revolutionary initiative Tamil Nadu ప్రతినిధి, comrade Ravibabu revolutionary initiative Kerala రాష్ట్ర కార్యదర్శి, comrade Praveen Natkar revolutionary initiative Maharashtra కార్యదర్శి, comrade C Bhaskar Rao revolutionary initiative Andhra Pradesh ప్రతినిధి, విమల్ త్రివేది రివల్యూషనరీ ఇనిషియేటివ్ ఢిల్లీ ప్రతినిధి, అలీప్ చక్రవర్తి రివల్యూషనరీ ఇనిషియేటివ్ పశ్చిమ బెంగాల్ కార్యదర్శి, దారవ్ నారాయణ్ పిసిసి సిపిఐఎంఎల్ బీహార్ రాష్ట్ర కార్యదర్శి, అలాగే కామ్రేడ్ చిన్న చంద్రన్న సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే కె సూర్యం సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వి కృష్ణ సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, వి ప్రభాకర్ సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ అరుణ సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, ఎం కృష్ణ సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ఎస్ఎల్ పద్మ సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, కామ్రేడ్ అన్వేష్ సిపిఐఎం ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, comrade Sadanandam CPIML revolutionary initiative Telangana రాష్ట్ర నాయకులు, అలాగే పెద్దలు ప్రముఖ లాయరు వి కృష్ణమూర్తి గారు ఈ సభలకు రాజపాన సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ సభను నిర్వహించాల్సిందిగా అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాం.